Delhi లో ఎందుకు Dmart లేదు? గ్రాసరీస్ డీమార్ట్లో లాగా ఎక్కడ దొరుకుతాయి? మీకు తెలిస్తే ప్లీజ్ చెప్పండి. మేమైతే ఎక్కువగా రిలయన్స్ స్మార్ట్ బజార్లో కొంటాము. నాకు బడ్జెట్లో ఉంటాయి అక్కడ అనిపిస్తుంది. మీకు అలానే అనిపిస్తే ప్లీజ్ లైక్, కామెంట్ చేయండి. ఇంకా ఎక్కడైనా తక్కువ ధరలో క్వాలిటీగా ఉంటాయో చెప్పండి తెలిస్తే. స్మార్ట్ బజార్లో ఎవ్రీ మంత్ 1 to 7 డేస్లో ఆఫర్స్ ఎక్కువగా ఉంటాయి. మ్యాక్స్ 7 డేస్ అని ఒకటి నడుస్తుంది అక్కడ. స్మార్ట్ బజార్నే జియో మార్ట్ అని కూడా అంటారు. నేను కొన్న కొన్ని ఐటమ్స్ స్మార్ట్ బజార్లో కాస్ట్ చూడండి. డీమార్ట్లో కూడా ఇలానే ఉంటాయా, ఇంకా తక్కువ ధరలో ఉంటాయా? ప్లీజ్ కమెంట్ చేయండి. ఇక్కడ నేను కొన్న హోమ్ వన్ ట్రైప్లే 20 సెంటీమీటర్స్ కడాయి వచ్చి స్టెయిన్లెస్ స్టీల్ పాట్ అండి. ఇది నాకు MRP 3700 ఉందండి. బట్ నాకైతే 999కి వచ్చింది. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. సాంబ్రాణి కప్స్ వచ్చి 72 రూపీస్ పడిందండి. ఇక్కడ లూజ్ పూల్ మకానా కూడా దొరుకుతుంది. ఇక్కడ పీనట్స్ కేజీ వచ్చి 133 రూపీస్ ఉంది. చనాదాల్ కేజీ 97 రూపీస్ పడిందండి. ఇది కిమియా డేట్స్. ఇది 1 కేజీ ప్యాక్ MRP వచ్చి 700 ఉంది. బట్ బై వన్ గెట్ వన్లో ఉంది. ఇవి సాక్స్ అండి, 149 రూపీస్ పడింది. 20 రూపీస్ స్విమ్ ప్యాకెట్స్ 19 పడి ఉంది. రోస్టెడ్ చనాదాల్ 500 గ్రామ్స్ వచ్చి 74 రూపీస్ పడిందండి. కందిపప్పు 2 కేజీ ప్యాకెట్ వచ్చి 384 పడిందండి. MRP 450 ఉంది. మెంతులు 100 గ్రామ్స్ ప్యాకెట్ వచ్చి 24 రూపీస్ పడిందండి. తర్వాత రాజధాని మైదా ప్యాకెట్ ఇది హాఫ్ కేజీ వచ్చి 33 రూపీస్ పడిందండి. తర్వాత బాస్మతి రైస్, దావత్ బాస్మతి రైస్ కేజీ ప్యాకెట్ వచ్చి 149 రూపీస్ పడిందండి. బాంబినో పాస్తా MRP 150 ఉంది, నాకు 99 రూపీస్కి వచ్చింది. ధనియాలు 100 రూపీస్ ఉంది MRP, but నాకు 85 రూపీస్కి వచ్చిందండి 200 గ్రామ్స్. తర్వాత గసాలు 50 గ్రామ్స్ ప్యాకెట్ వచ్చి 82 రూపీస్ పడిందండి. రాజధాని మటర్ వచ్చి 500 గ్రామ్స్ 48 రూపీస్ పడిందండి. జీరా 200 గ్రామ్స్ వచ్చి 98 రూపీస్ పడిందండి. 1 కేజీ నువ్వులు వచ్చి 242 రూపీస్ పడిందండి. ఇది 500 గ్రామ్స్ ప్యాకెట్స్ 2. 1 కేజీ వచ్చి 242 రూపీస్ పడింది. 1 కేజీ ముర్మురా వచ్చి 90 రూపీస్ పడిందండి, 45 రూపీస్ పర్ ప్యాక్. సూజీ వచ్చి నాకు 33 రూపీస్ పడిందండి. ఇది కూడా రాజధాని సూజీ బాగుంటుంది. అజ్వైన్, సోంపు, నాకు అజ్వైన్ వచ్చి 100 గ్రామ్స్ 64 పడిందండి. సోంపు 200 గ్రామ్స్ వచ్చి 51 రూపీస్ పడింది. నెక్స్ట్ ఇప్పి ఆటా నూడిల్స్ వచ్చి నాకు 72 రూపీస్ ప్యాక్ పడిందండి. నెక్స్ట్ గుడ్ లైఫ్ మకానా వచ్చి నాకు 250 గ్రామ్స్ వచ్చి 399 రూపీస్ పడిందండి. MRP వచ్చి 490 ఉంది. మంగల్దీప్ శాండల్ అగర్బత్తీస్ వచ్చి 3 ప్యాకెట్స్ తీసుకున్నానండి. ఈచ్ ప్యాకెట్ 38 రూపీస్ పడింది.
క్రాన్బెర్రీ వచ్చి 200 గ్రామ్స్ వచ్చి 199 రూపీస్ పడిందండి. ఇక్కడ ఏంటంటే ఎవ్రీ 2000 రూపీస్కి 9 రూపీస్ వాల్యూ కల ఏదైనా థింగ్ తీసుకోవచ్చండి. షుగర్ ఉంటుంది, బ్యాగ్స్ ఉంటాయి, తర్వాత బిర్యానీ మసాలా ఉంది, 1 కేజీ ఆటా ఉంటుంది, అలా కొన్ని ఉంటాయండి. అలా 9 రూపీస్ పే చేసి మనం ఏదైనా తీసుకోవచ్చు. వద్దనుకుంటే ఓకే, నో ప్రాబ్లం. బ్రషెస్ కూడా తీసుకున్నానండి పిల్లలకి. ఇక్కడ అవకాడో ఈచ్ పీస్ వచ్చి 89 రూపీస్ పడింది. Bisleri soda 10 rupees 750 ml పడిందండి. యాకుల్ట్ వచ్చి 85 రూపీస్ పడిందండి. 90 రూపీస్ ఎంఆర్పి ఉంది.